థ్యాంక్ యూ ప్రజల ఆశయ సాధనే ఆశయంగా మార్చుకున్నటువంటి అభ్యుదయ మార్గదర్శి అభివృద్ధిని ఇన్ఫర్మేషన్ టెక్నాలజీతో జత కలిపి ముందుకు తీసుకువెళ్తున్నటువంటి దూరదర్శి శ్రీ మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి రాజనీతి మే అజాత్ శత్రు శ్రీ నితిన్ గడ్కరీజీ గారికి గుండె మంటను మానవత్వాన్ని ఒకేసారి చూపించగలిగినటువంటి జననేత శ్రీ పవన్ కళ్యాణ్ గారికి వేదికను అలంకరించినటువంటి కేంద్ర రాష్ట్ర మంత్రులకు శాసనసభ్యులకు అందరికన్నా ముందున్నటువంటి మా గుంటూరు ప్రాంత ప్రజలకు పాత్రికేయులకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు సార్ గడ్కరీజీ ఐ వాంటెడ్ టు థ్యాంక్ యూ ఫర్ ఫోర్ థింగ్స్ నాట్ దట్ These things you don't know, but I wanted to express. Number one, for building a world class highway infrastructure of 60,000 kilometers over the last 11 years at a speed of 30 to 40 kilometers per day. 10 years before the government, it was only 12 kilometers per hour. So I wanted to thank you, sir, for that. Number two, I also wanted to thank you for bringing an innovative Road infrastructure, whether it is white concrete or recycled plastic. Number three, sir, for you being a role model for result oriented, real leader than a political rhetoric that we often see among many people. And the most important, fourth one, sir, you're so humble, down to earth, approachable. With an exceptional positive attitude that I have never seen in any other leader. These are deeply inspiring for people like us who are coming into the politics first time. So I have profound respect for you, sir, not as an MP and not as a Minister of State, but as a true citizen of India. అండ్ ఐ ఆల్సో సెల్ఫిష్లీ వాంటెడ్ టు థ్యాంక్ యూ ఫర్ ప్రొవైడింగ్ అండ్ అప్రూవింగ్ వన్ ఫార్టీ మీటర్స్ ఔటర్ రింగ్ రోడ్ అండ్ లాడ్ ఆఫ్ స్మాల్ థింగ్స్ ఫర్ ఎయిమ్స్ ఎగ్జిట్ అండ్ అదర్స్ గుంటూరు పీపుల్ వన్స్ ఫర్ ఆల్ అండ్ దెన్ సెకండ్ ఈరోజు కార్యక్రమానికి వస్తే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి గురించి ఒకసారి మాట్లాడుకోవాలి ఎందుకంటే దేవుడు ఒక్కొక్క నాయకులకి కొన్ని సంవత్సరాలు అవకాశం ఇస్తారు ఆ అవకాశం ఇచ్చినప్పుడు ఏ విధంగా మనం ఆ అవకాశాన్ని ఉపయోగించుకుంటున్నాం అనేది చరిత్ర చెబుతుంది నారా చంద్రబాబు నాయుడు గారు కంబైన్ స్టేట్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నూట ఎనభై కిలోమీటర్ల అవుటర్ రింగ్ రోడ్డుకి శంకుస్థాపన చేశారు ఆ రోజుల్లో డబ్బులు లేవు అంటే వాజ్పేయి గారితో పీపీపీ మోడల్ని ఇంట్రడ్యూస్ చేసినటువంటి విజనరీ నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎవరు విధంగా ఐదు వేల ఎకరాలకు పైగా భూమి సేకరణ చేసి ఈరోజు వరల్డ్ లోనే వన్ ఆఫ్ ది బెస్ట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ గా తయారయ్యే విధంగా చేపించినటువంటి వ్యక్తి కూడా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అదే విధంగా హైదరాబాద్ మెట్రో రైల్ నలభై మూడు కిలోమీటర్లకి ఆ రోజు శంకుస్థాపన చేసినటువంటి వ్యక్తి కూడా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మేము ఎందుకు చెప్తా అంటే మీరు ఈరోజు హైదరాబాద్ గురించి ఎవరైనా చూస్తే ఆ రోజు ఆయన చేసినటువంటి ఇవి జీనోమ్ వ్యాలీ ఇవి తప్పించి గత ఇరవై రెండు వేల నాలుగు నుంచి ఈరోజు వరకు కొత్తగా హైదరాబాద్కి ఏమొచ్చిందంటే గబక్కన ఒక్కడు కూడా చెప్పలేరు హైటెక్స్ కానీ హైటెక్ సిటీలు కానీ అవి తప్పించి అదేవిధంగా గత ఐదు సంవత్సరాల్లో ఒక వ్యక్తికి ఈరోజు అధికారం ఇచ్చారు ఆయన ఏం చేశారో కూడా మీకు అందరికీ తెలుసు కాబట్టి అభివృద్ధికి ఆదర్శంగా ఉంటూ విధ్వంసానికి దూరంగా ఉంటూ ఆంధ్రప్రదేశ్ ప్రజలు గత ఐదు సంవత్సరాల్లో కోల్పోయినటువంటి విన్న ఒక మంచి సమయాన్ని మళ్ళీ ఇప్పుడు దరిదాకకుండా చేస్తారని ఆశిస్తూ వారు ఉండుంటే బంగారంగా ఈరోజు అమరావతి కానీ ఔటర్ రింగ్ రోడ్ కానీ అన్ని ఎంతో అద్భుతంగా జరిగాయి ఈ ప్రాంత ప్రజలకు ఉద్యోగాలు వచ్చాయి ఏదేమైనప్పటికీ సార్ మీరు ఈ వయసులో కూడా ఆయన అంటా ఉన్నారు మా సార్కి ఏజ్ అయిపోయిందని ఇరవై నాలుగు గంటలు ఎలా పనిచేస్తున్నారు ఢిల్లీ సింగపూర్ దుబాయ్ నువ్వు ఎప్పుడన్నా వెళ్ళావా ఎప్పుడన్నా చూసావా ఏజ్ కాదు కావాల్సింది టాలెంట్ కావాలి ఒక ఫ్యాషన్ కావాలి మా గుంటూరు ప్రాంత ప్రజల తరఫున ఆంధ్రప్రదేశ్ ప్రజల తరఫున సార్ మీకు మనస్ఫూర్తిగా మీ ఫ్యాషన్కి మీ హార్డ్ వర్క్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ సెలవు తీసుకుంటున్నాం థ్యాంక్ యూ